హే గైస్, సారీ అండి, కొంచెం వర్క్ బిజీ వల్ల నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ఈ రోజు అయితే టిల్లు గాడికి అయితే నేనైతే బ్రష్ చేయించాలి. ఇది వచ్చేసి నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను, బ్రీడో అని చెప్పేసి టూత్ పేస్ట్ అనమాట. అండ్ వీడికి వచ్చేసి ఇంకోటి బ్రష్ కూడా ఆర్డర్ చేశాను. సో అది ఎలా వస్తుందంటే మన ఫింగర్కి పెట్టుకొని మనం బ్రష్ చేయించేలా వస్తుంది. సో ఇదే అండి, చిన్న బాక్స్లో వస్తుంది ఈ బ్రష్ అయితే. సో మనం జస్ట్ సింపుల్ అండి, మన వేలికి పెట్టుకొని దాని మీద పేస్ట్ పెట్టేసుకొని అప్లై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి డాగ్కి ఎటువంటి అంటే మన వాడికి బ్లీడింగ్ అవ్వదు, ఏ పెయిన్ ఉండదు, ఏం ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. సో సార్ గారికి అయితే చూడండి కూర్చోబెట్టేసి ఫస్ట్ చెక్ చేయాలి మొత్తం. సో పళ్ళు చూడండి ఎల్లో కలర్లో ఎలా అయిపోయాయో. సో వీడు వచ్చేసి 1 ఇయర్ నుంచి బ్రష్ చేయలేదండి, ఎందుకంటే చిన్నవాడు అని చెప్పేసి నేనైతే వదిలేసాను 1 ఇయర్ నుంచి. సో ఇప్పుడు సార్ గారు 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే బ్రష్ చేయించాలి. ఇంకా మనమైతే పేస్ట్ అయితే పెట్టేసుకున్నాము బ్రష్కి. సో చూడండి, నేను వేలికి పెట్టుకొని టూత్ పేస్ట్ అయితే చేతికి పెట్టేసుకున్నాను, అంటే బ్రష్కి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే వీటితో బ్రష్ అయితే చేయించాలండి. అండ్ వీటిని పట్టుకొని బ్రష్ చేయించాలంటే అంత ఈజీ అయితే కాదండి, ఎందుకంటే సార్ గారు చుక్కలు చూపిస్తారు. సో ఫస్ట్ చూడండి, ఇంకా బ్రష్ అయితే పెట్టేశాను. సో చేతికి అయితే ఉంది, ఇంకా వీనైతే పడుకోబెడుతున్నాడు, ఎందుకంటే కూర్చుంటే వీడు మాట్లాడండి, పరిగెత్తాడు, ఎటు ఎటు పడితే అటు పోతాడు. సో అందుకే మంచిగా పడుకోబెట్టేసి వాడి పళ్ళు చూడండి మంచిగా బ్రష్ చేస్తున్నాను. సో నోరు పట్టుకొని ఓపెన్ చేయించాలి, మధ్యలో ఇంకా కొంచెం సతాయిస్తున్నాడు. సో ఫైనల్గా అయితే ఇంకా బ్రషింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా పడుకున్నాడు కొంతసేపు, సో రెస్ట్ ఇచ్చాడు. ఇది అండి. సో సండే రోజు మనవాడికి కొంచెం గ్యాప్ ఉందని చెప్పేసి ఇంకా నేనైతే బ్రష్ అయితే చేయించాను. టిల్లు కడితే గుడ్ బాయ్ లాగా మంచిగా బ్రష్ అయితే చేయించినాడు. సో ఇలా అండి, డాగ్కి ప్రతిసారి మనం స్నానం చేయించే ముందు ఇలా బ్రషింగ్ అయితే చేయించాలి. ఇది అండి ఈరోజు వీడియో. నచ్చిందా లైక్ చేయండి, ఇంకేమనిపించినా కామెంట్ చేయండి.